Hi friends, thank you for your support. శ్రీకాకుళం గురించి చెప్పుకుంటే శ్రీకాకుళం అనే పేరుతో రెండు పేర్లు ఉన్నాయి. ఒకటి కృష్ణా జిల్లాలో దివి తాలూకాలోని ఒక చిన్న గ్రామం. ఇంకొకటి శ్రీకాకుళం జిల్లాలో జిల్లా కేంద్రమైన శ్రీకాకుళం పట్టణం. అసలు శ్రీ అంటే లక్ష్మి, సంపద, శుభప్రదం అని అర్థం. కా అంటే ద్రావిడ పదానికి అర్థం, రక్షకుడు, ప్రభువు, దైవం అని. కులం అంటే కొలను అని అర్థం. శుభప్రదమైన దేవుని కొలను అని శ్రీకాకుళం అంటారు. కానీ మనము ఒక మీమ్స్ మెటీరియల్గా శ్రీకాకుళం యాసని, శ్రీకాకుళం మనుషుల్ని మన రాష్ట్రానికి ఒక దూరంగా విసిరేసిన ప్రాంతంగా, దేనికి నోచుకొని ప్రాంతంగా మనం శ్రీకాకుళం చూస్తాం. అసలు శ్రీకాకుళం అంటే బీహార్ వాళ్ళలాగా లేదంటే వేరే ఒక అభివృద్ధి చెందిన రాష్ట్రంలాగా, ఒక వలస పక్షులు లాగా శ్రీకాకుళాన్ని చూస్తారు. శ్రీకాకుళంని ఒకప్పుడు శ్రీకాకుళం ప్రాంతాన్ని ఖజానా నిల్వ ఉంచే ప్రదేశంగా వాడేవాళ్ళు. దీన్ని అందుకే సిక్కులు అని కూడా అంటారు. మనకి శ్రీకాకుళంలో చెప్పుకుంటే చాలా ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. అరసవల్లి సూర్యనారాయణ స్వామి, శ్రీకూర్మం, శ్రీముఖలింగం, ఇలా ఎంతో చరిత్ర కలిగిన పురాతనమైన దేవాలయాలు ఉన్నాయి. అలాగే మనకి శాలిహుండం, బౌద్ధ స్తూపాలు ఉన్నాయి. గోదావరి వాళ్ళకి వెటకారం ఎలాగో శ్రీకాకుళం వాళ్ళకి కూడా యాస అంతా బాగుంటుంది. ఒరేట్రా ఏడు చేస్తున్నావు. అలానే పొలం పనుల్లో వీళ్ళు సరదాగా పాడుకుంటూ శ్రీకాకుళం.
నువ్వు ఏ స్కూల్ చదువుతున్నావురా?
గీతాంజలి.
గీతాంజలి స్కూలు. నువ్వు ఎన్నో తరగతి చదువుతున్నావురా?
7.
ఏడో తరగతి చదువుతున్నావు.
ఇక్కడ సరైన ఉపాధి అవకాశాలు లేకపోవడం వల్ల దేశంలో పలు ప్రాంతాలకి శ్రీకాకుళం నుంచి వలస వెళ్ళిపోవడం జరుగుతుంది. వీళ్ళు మళ్ళీ ఏదైనా పండగలకి అందరూ కలుసుకోవడం, ఎక్కువ మంది కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉంటారు వీళ్ళలో. మనకి దేశంలో ఎక్కడికి వెళ్ళినా కానీ శ్రీకాకుళం నుండి వచ్చిన వ్యక్తులు కనిపిస్తారు ఏదో ఒక పనుల్లో. ఇక్కడ మనకి చాలా ఫేమస్ ఫుడ్ ఐటమ్స్ సుప్పులు, జంతికలు, సెగోడీలు. ఇప్పుడు శ్రీకాకుళం వాసులు కొంచెం ఆనందించదగ్గ విషయం ఏంటి అంటే చాలా పండుగలకి రాష్ట్ర పండుగల గుర్తింపు, అలానే ఉపాధి అవకాశాలు మెరుగుపడడం, పాలకులు కూడా కొంచెం చొరవ తీసుకొని అభివృద్ధి కార్యక్రమాల వైపు చూడడం. దీనివల్ల ఏంటంటే ఇంకా టూరిజం పరంగా కూడా డెవలప్ చేస్తే బాగుంటుంది.